ఓహో, చాలా బాగుంది.
శారీ సూపర్ గా ఉంది. వర్క్ ఇదంతా yes cut work and border వచ్చేసిందండి.
కట్ వర్క్లో మీకు ఇంత చూడండి,
శారీ అంతా వీవింగ్ ఫ్లవర్ ఇలా సీక్వెన్స్ తో వచ్చేసిందండి.
సూపర్, చాలా బాగుంది.
బ్లౌజ్ వచ్చేసి మనకి కలంకారీ బ్లౌజ్ అండి.
ఓకే,
స్పేస్ సిల్క్ అండి ఇది.
ఐటమ్ చాలా బాగుంది.
వావ్, కలర్స్ మ్యాచింగ్ అయితే సూపర్ అండి, అదిరిపోయే కలర్స్. దీంట్లో వచ్చేసి మనకి సిక్స్ కలర్స్ మ్యాచింగ్ అయితే ఉంటుంది. ఇది కూడా మనకి సెట్ వైజ్ లోనే తీసుకోవాలి.
ఓకే, సరే.
Wow, light weight sari super అండి. కాంబినేషన్ కూడా చాలా సూపర్ గా ఉంది. మనకి పళ్ళు వచ్చేసి రిచ్ పళ్ళు అండి. మునియా బార్డర్ అయితే వచ్చేసింది అండ్ వీవింగ్ కూడా ఉందండి, పైతానీ వీవింగ్.
పైథానీ
కంప్లీట్ గా శారీలో బూటీస్ కూడా వచ్చాయండి, గోల్డ్ అండ్ సిల్వర్. ఇలాంటి శారీస్ వేర్ చేసుకుంటే చాలా సూపర్ అండ్ కంఫర్టబుల్ గా ఉంటుందండి. మనకి చూడండి యాంటిక్ పళ్ళు అండి.
యాంటిక్
శారీ కాంబినేషన్ కి పళ్ళు అయితే అదిరిపోయిందండి. దీంట్లో బ్లౌజ్ పార్ట్ చూసుకుంటే మనకి జకాట్ పళ్ళు అయితే వచ్చేస్తుంది. బట్ ఇలా వచ్చేస్తుంది కంప్లీట్ గా మనకి పళ్ళు అనేది.
జకాట్.
హ్యాండ్స్ కూడా బార్డర్ వచ్చేస్తుంది. శారీ నిజంగా అండి చాలా లైట్ వెయిట్ గా ఉందండి, చాలా లైట్ వెయిట్ గా ఉంటుందండి ఇది కూడా శారీ.
ఓకే,
దీంట్లో కూడా కలర్స్ మ్యాచింగ్ అయితే ఉంటుందండి. రెడ్ కి గ్రీన్ బార్డర్ చాలా సేల్ ఉందండి.
చాలా మంచి సేల్ అవుతుంది ఇది.
ఇది వచ్చేసి మనకి పర్పుల్ కి గ్రీన్ బార్డర్, గ్రీన్ కి రెడ్ బార్డర్, రెడ్ కి green border, maroon colour, Rama green, blue colour.
Okay,
ఇది వచ్చేసి మనకి మెజెంటా వైన్ అంటారు కదండి.
hi friends, welcome back to our channel. ఈరోజు వచ్చినామండి కచ్చి టెక్స్టైల్కి. కచ్చి టెక్స్టైల్ అంటే చాలా ఫేమస్ షాప్ ఉంది, బిగ్గెస్ట్ షాప్ ఉంది. సో ఇవాళ మంచి వెరైటీస్ తీసుకొచ్చారు మేడం. చాలా చాలా రకాలు ఉన్నాయి. ఇప్పుడు సీజన్ ఉంది, మొత్తం పెళ్లి సీజన్ ఉంది, దివాళీ ఉంది, అందుకోసం చాలా మంచి రకాలు తీసుకొచ్చారు.
Diwali season.
కొంచెం మేము డీటెయిల్గా మాట్లాడదాం మేడంతో. హాయ్ మేడం, ఎలా ఉన్నారు?
Hi viewers, welcome to Kutch Textile. మన షాప్ అయితే హోల్సేల్ షాప్ అని మీకైతే అడ్రస్ చెప్తున్నాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ వచ్చేసి మనది Rikabganj S B H line first and second floor అయితే మన షాప్ ఉందండి. కంప్లీట్ హోల్సేల్ అండి. మన షాప్ వచ్చేసి ఫార్టీ ఇయర్స్ నుంచి సక్సెస్ఫుల్ గా రన్ చేస్తున్నామండి. కంప్లీట్ గా హోల్సేల్, ఏదైనా సెట్ వైజ్ లోనే తీసుకోవాలండి. క్వాలిటీ కూడా చాలా సూపర్ గా ఉంటుంది. ఆ క్వాలిటీ ఈ రోజు చూసేద్దాం.
ఓకే, స్టార్ట్ చేద్దాం ఫస్ట్ వెరైటీ నుంచి.
మనకి ఫ్యాన్సీ అండి,
ఫ్యాన్సీ ఐటమ్.
క్లాత్ లైట్ వెయిట్ గా ఉంటుంది. ఇప్పుడు పెళ్లి సీజన్స్ కూడా వస్తున్నాయి కాబట్టి ఇలాంటి పెట్టుబడి శారీస్ తీసుకోవచ్చు అండి.
అవును,
మన షాప్ లో ఒక సెట్ కూడా తీసుకొని సేల్ చేసే వాళ్ళు సేల్ చేసుకోవచ్చు, పెట్టుబడికి అయితే కూడా తీసుకోవచ్చు అండి. చాలా సూపర్ గా ఉంటుంది క్వాలిటీ అయితే మనకి. ఇది వచ్చేసి మనకి ఓన్ క్లాత్ అయితే సూపర్ గా ఉందండి, లైట్ వెయిట్ గా ఉంటుంది. దీంట్లో వచ్చేసి మనకి ఇలా flower print and leaf design అయితే వచ్చేసిందండి. దీంట్లో వచ్చేసి పళ్ళు కాంట్రాస్ట్ అండి, పళ్ళు కాంట్రాస్ట్, బ్లౌజ్ వచ్చేసి సేమ్ మనకి కాంట్రాస్ట్ లోనే ఉంటుంది.
పళ్ళు కౌంటర్. ఓకే,
ఇది మనకి బ్లౌజ్ సెల్ఫ్ ఉందండి, సెల్ఫ్ లో వచ్చేసాడు.
చూడండి, అవును,
దీని కాస్ట్ వచ్చేసి ఓన్లీ మనకి త్రీ టెన్ రూపీస్ అండి, మూడు వందల పది రూపాయలే అండి.
జస్ట్ త్రీ టెన్ రూపీస్, చాలా తక్కువ.
దీంట్లో కూడా సెట్ వైజ్ కూడా ఉంటుంది. బార్డర్ చూడండి, మనకి పైన వచ్చేసి స్మాల్ బార్డర్ తీసుకొని కింద వచ్చేసి గ్యాప్ బార్డర్ వీవింగ్ తీసుకున్నాము.
గ్యాప్. అచ్చా,
చాలా సూపర్ గా ఉంది శారీ అయితే. దీంట్లో కలర్స్ మ్యాచింగ్ అనేది చూసేద్దాం.
చూడండి.
ఎల్లోకి పింక్ బార్డర్, గ్రీన్ కి బ్లూ బార్డర్, బ్లూ కి పింక్ బార్డర్,
ఓకే,
మనకి పర్పుల్ కి ఎల్లో బార్డర్, గ్రీన్ కి పింక్ కలర్ బార్డర్ వచ్చేసింది.
అచ్చా,
ఇవన్నీ కాంట్రాస్ట్ బార్డర్ లో వచ్చేసింది. బార్డర్ ఏదైతే ఉంటుందో పళ్ళు అదే కలర్ లో వచ్చేస్తుంది. ఇది మాత్రం కాస్ట్ వచ్చేసి ఓన్లీ త్రీ టెన్ మాత్రమేనండి.
త్రీ టెన్ చాలా తక్కువ.
ఎస్, ఈ వీడియోలో నెక్స్ట్ శారీ వచ్చేసి అండి coil print and dola silk అండి.
ఫైల్ ప్రింట్లో ప్యూర్ ఐటమ్ ఉంటుంది.
ఎస్, కాయిల్ ప్రింట్ వచ్చేస్తుంది. బార్డర్ వచ్చేసి మనకి ఫ్లోరల్ ప్రింట్ అండ్ బిన్ని క్రేప్ బార్డర్ వీవింగ్ తో వచ్చేస్తుంది.
ఓకే,
పళ్ళు మనకి సెల్ఫ్ అండి, ఇలా కాయిల్ ప్రింట్ తో వచ్చేసింది. ఫ్లవర్ అండ్ ఇలా కంప్లీట్ గా కాయిల్ ప్రింట్ అయితే ఉంటుంది. ఇలా లెహరీ డిజైన్, మన క్రాస్ లైన్స్ వచ్చాయి కాబట్టి లెహరియా డిజైన్ లో వచ్చేసిందండి శారీ. దీంట్లో స్పెషల్ అంటే మనకి బార్డర్ ఏ కలర్ లో అయితే ఉంటుందో మనకి పళ్ళు అదే కలర్ లో ఇచ్చాడండి, కాంట్రాస్ట్. దీంట్లో కూడా సెట్ వైజ్ అయితే ఉందండి. సెట్ వైజ్ చూసేద్దాం.
చూడండి, మంచి ఐటమ్ ఇది.
ఇప్పుడు మ్యారేజ్ సీజన్స్ కాబట్టి ఇలాంటి శారీస్ తీసుకొని పెట్టినా కూడా కస్టమర్స్ అనేది హ్యాపీగా ఫీల్ అవుతారండి.
పెట్టుబడులు బాగుంటుంది.
పెట్టుబడికి కూడా
చూడండి, ఓకే చూడండి,
ఇలా ఉంటాయండి కలర్స్. ఇది వచ్చేసి మనకి పీచ్ కలర్ కి violet border, sorry magenta border, violet కి పింక్ బార్డర్, బ్లూ.
మంచిగా ఉంది కాంబినేషన్.
అంటే కాంబినేషన్స్ అన్ని డిఫరెంట్ గా ఉన్నాయి కదండి, మీరు చూస్తూ ఉండండి. బార్డర్స్ కూడా డిఫరెంట్ కాంట్రాస్ట్ బార్డర్స్ లో అయితే ఉన్నాయండి. శారీ అయితే ఎక్సలెంట్, చాలా సూపర్ గా ఉంది. లైట్ వెయిట్ శారీ. మనకి దీని కాస్ట్ వచ్చేసి ఓన్లీ ఫోర్ ట్వంటీ మాత్రమేనండి.
జస్ట్ ఫోర్ ట్వంటీ, నాలుగు వందల పది రూపాయలు.
ఎస్, మీకు దీంట్లో ఫోర్ ట్వంటీ అయినా కానీ జిఎస్టీ కంపల్సరీగా పడుతుందండి. మన కస్టమర్స్ అందరూ అడుగుతున్నారు జిఎస్టీ అనేసి.
అవును,
జిఎస్టీ కంపల్సరీ పడుతుంది. రేట్ పైన జిఎస్టీ ఫైవ్ పర్సెంట్ కంపల్సరీగా పడుతుందండి.
అచ్చా, అందుకోసం చాలా మంచి ఐటమ్ ఉంది, తక్కువ ప్రైస్ ఉంది చూడండి.
చాలా సూపర్ సేల్ కూడా ఉందండి. చాలా చాలా బాగుంటుంది క్వాలిటీ అయితే. వీడియోలో వచ్చేసి నెక్స్ట్ ఐటమ్ వచ్చేసండి, చాలా జార్జెట్ టైప్ లో ఉంటుంది, మంచిగా ఉంటుంది చాలా.
జార్జెట్ వావ్,
ఎస్ అండి, చాలా బాగుంది, సూపర్ క్వాలిటీ అండి. లైట్ వెయిట్ గా కూడా ఉంటుందండి. మనకి పళ్ళు వచ్చేసి కాంట్రాస్ట్ పళ్ళు అండి. ఎల్లోకి పర్పుల్ పళ్ళు అయితే ఇచ్చేసాడు.
చాలా బాగుంది.
ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ అండి. దీనిలో స్ట్రైప్స్, జెరీ స్ట్రైప్స్ అయితే వచ్చేసాయండి.
జరీ టైప్స్ ఉంటాయి.
చిన్న చిన్నగా వీవింగ్ అండ్ జరీ అయితే ఇది స్ట్రైప్స్ అండి. ఇది వచ్చేసి మనకి ప్రింట్ అండి, శారీ ప్రింట్. మనకి కాంట్రాస్ట్ బార్డర్ అయితే వస్తుంది శారీలో. చాలా లైట్ వెయిట్ గా ఉంటుందండి ఇది కూడా శారీ.
ఓకే,
దీంట్లో కూడా కలర్స్ మ్యాచింగ్ అయితే ఉంటుందండి. రెడ్ కి గ్రీన్ బార్డర్, చాలా సేల్ ఉందండి.
చాలా మంచి సేల్ అవుతుంది ఇది.
ఇది వచ్చేసి మనకి పర్పుల్ కి గ్రీన్ బార్డర్, గ్రీన్ కి రెడ్ బార్డర్, రెడ్ కి గ్రీన్ బార్డర్. ఇలా మన కాంబినేషన్స్ అన్ని డిఫరెంట్ గానే ఉంటాయండి. కాంట్రాస్ట్. ఇది వచ్చేసి మనకి ఎయిట్ చార్ట్ అండి, ఎయిట్ కలర్ చార్ట్ అయితే వస్తుంది.
Eight colour chart,
దీని కాస్ట్ వచ్చేసి ఓన్లీ త్రీ నైన్టీ ఫైవ్ రూపీసేనండి.
just three ninety five, మూడు వందల తొంభై ఐదు రూపాయలు.
three ninety five రూపీసే అండి. మీకు ఏదైనా సెట్ వైజ్లోనే పర్చేసింగ్ చేయాలండి. మనదైతే హోల్సేల్ షాప్ కాబట్టి సెట్ వైజ్లోనే తీసుకోవాలి.
చూడండి,
ఓకే, మనకి సీక్వెన్స్ అండి, సీక్వెన్స్ శారీ చూపిస్తున్నాను.
సీక్వెన్స్ అవును,
ఎస్, శారీ కూడా చాలా సూపర్గా ఉందండి. మనకి ఫ్యాబ్రిక్ ఏదైనా ఐటమ్ అయితే సూపర్గా ఉంటుందండి. మనకి ఫ్యాన్సీ ఫ్యాబ్రికే వచ్చేస్తుంది.
చాలా బాగుంటుంది. సూపర్ కలెక్షన్ ఉంటుంది.
ఎస్ అండి, ఇది వచ్చేసి మనకి న్యూ కలెక్షన్ అండి. చాలా సూపర్ గా ఉంటుంది. క్లాత్ కూడా మనకి చాలా డిఫరెంట్ గా ఉందండి, ఫ్యాన్సీ టైప్ లో మనకి ఎస్ సీక్వెన్స్ అయితే ఆల్ ఓవర్ వచ్చేసింది.
సీక్వెన్స్ లైన్స్ మొత్తం
అండ్ ప్రింట్ కూడా ఉందండి, లీఫ్ ప్రింట్. దీంట్లో అయితే టూ డిజైన్స్ అవైలబుల్ ఉంటాయండి. మీకు వచ్చేసి లీఫ్ డిజైన్ చూపిస్తున్నాను. టూ సైడ్ అయితే బార్డర్ వచ్చేసి మనకి బిన్ని క్రేప్ బార్డర్ అయితే ఉంటుంది వివింగ్. ఇది వచ్చేసి యాంటిక్ బార్డర్ లో ఉందండి.
యాంటిక్.
పళ్ళు కూడా మనకి సేమ్ లీఫ్ డిజైన్ వచ్చేసి ఇలా మధ్య మధ్యలో మనకి ఫ్లవర్ ప్రింట్ కూడా వచ్చేసింది. ఇక్కడ ప్రింట్ ఫ్లవర్ ప్రింట్ వచ్చేసింది. దీంట్లో బ్లౌజ్ వచ్చేసి స్మాల్ ప్రింట్ ఫ్లవర్ అయితే వచ్చేసిందండి. చూడండి, లీఫ్ డిజైన్, లీఫ్ డిజైన్ వచ్చేసింది. దీంట్లో కూడా కలర్స్ మ్యాచింగ్ అనేది చూసేద్దాం.
శారీ అయితే ఎక్సలెంట్ ఉందండి. పెట్టుబడికి ఇలా తీసుకున్నా కూడా చాలా సూపర్గా ఉంటుంది. ఎవరైనా ఫస్ట్ అంటే కొత్తగా సేల్ చేసే వాళ్ళు ఇలాంటి ఐటమ్ తీసు ఇలాంటి శారీస్ తీసుకొని సేల్ చేసుకోండి, సూపర్గా ఉంటుంది.
అంటే చాలా మంచి సేల్ అయిపోతుంది.
ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే మన ఫ్యాబ్రిక్ సూపర్గా ఉంటుందండి. మీరు సేల్ చేయండి, చాలా సూపర్గా ఉంటుంది.
అవును, బాగుంది.
దీంట్లో వచ్చేసి మనకి సిక్స్ కలర్ చార్ట్ అండి.
ఓకే, ప్రైస్ ఏం పడుతుంది మేడం?
ప్రైస్ వచ్చేసి మనకి ఓన్లీ ఫైవ్ ఫార్టీ అండి.
Just five forty rupees.
Yes, five ఫార్టీలో ఇంత మంచి శారీ వచ్చేస్తుందండి మనకి.
మంచి చీర, మీరు తీసుకెళ్తే ఎయిట్ హండ్రెడ్ కూడా అమ్ముకోవచ్చు ఈజీ.
యా, ఐటమ్ వచ్చేసేయండి మంగళగిరి చెక్స్ అండి. Mangalagiri checks, X checks ఎప్పుడైనా రన్నింగేనండి.
Mangalagiri checks రన్నింగ్ అయితే.
చాలా సూపర్గా ఉంటుంది. మనకి తక్కువ రేట్లో వచ్చేస్తాయి, ఎక్కువ రేట్లో వచ్చేస్తాయి. ఇది ఏంటంటే మనకి తక్కువ రేట్ ఐటమ్ అండి. చాలా సూపర్గా ఉంది చూడండి. కలర్ కలరీ బార్డర్ వచ్చేసింది, వీవింగ్ కూడా వచ్చేసిందండి మనకి. జకాట్ వీవింగ్ బార్డర్ పైన ఎస్ కలంకారీ బార్డర్ అండి.
టూ బార్డర్
దీంట్లో వచ్చేసి మనకి పళ్ళు అనుకు చూసుకుంటే కలంకారీ పళ్ళు అయితే వచ్చేస్తుందండి. బ్లౌజ్ చూద్దాం, చాలా సూపర్ అండి.
చాలా బాగుంది
శారీస్ అయితే చాలా ఎక్సలెంట్గా ఉంటాయండి మన దగ్గర,
చూడండి ఎంత బాగుంది.
ప్రీమియం క్వాలిటీస్ ఉంటాయి.
అవును,
బ్లౌజ్ వచ్చేసి ఇలా ప్రింట్ బ్లౌజ్ వచ్చేస్తుందండి. కలంకారీ మొత్తం చెక్స్ పైన కలంకారీ ప్రింట్.
కలంకారీ ప్రింట్.
ఇది వచ్చేసి మనకి జెరీ అండి, కంప్లీట్ గా జెరీతో వచ్చేస్తుంది శారీ, జెరీ చెక్స్. దీంట్లో కూడా కలర్ కలర్స్ మ్యాచింగ్ అనేది చూసేద్దాం. ఇలా వచ్చేసి green, maroon colour, Rama green, blue colour.
Okay,
ఇది వచ్చేసి మనకి మెజెంటా వైన్ అంటారు కదండి, ఆ కలర్ లో ఉంది.
అవును,
ఇది వచ్చేసి యాష్ కలర్. ఇది వచ్చేసి మనకి లైట్ అండి. ఇలా కలర్స్ అన్ని చాలా సూపర్గా ఉన్నాయి చూడండి.
డస్టీ డస్టీ బేస్
మీరు డార్క్ కలర్స్ లైట్ కలర్ అనకుండా సూపర్ కలర్స్ మ్యాచింగ్ అయితే ఈ శారీ సెట్ లో ఉందండి. దీంట్లో మనకు వచ్చేసి ఎలిఫెంట్ బార్డర్ కలంకారీ డిజైన్ అయితే వచ్చేసింది, వీవింగ్ కంప్లీట్ గా. ఇది కూడా సెట్ వైజ్ లోనే పర్చేసింగ్ చేసుకోవాలండి. ఓన్లీ మనకి ఫైవ్ సిక్స్టీ ఫైవ్ మాత్రమేనండి ఇది.
కేవలం Five sixty five, ఐదు వందల అరవై ఐదు రూపాయలు.
Yes, only five sixty. ఈ శారీ వచ్చేసి మనకి డిఫరెంట్ గా ఉంది చూడండి. మనకి మన జెరీ జెరీ లైన్స్ వచ్చేసాయి శారీలో అయితే.
వావ్, న్యూ న్యూ కాన్సెప్ట్.
బాటిక్ అండి, బాటిక్ ప్రింట్ లాగా మనకి శారీ డిజైన్ అయితే వచ్చేసింది.
అవును,
మధ్య మధ్యలో పికాక్ అయితే ఉందండి డిజైన్. దీంట్లో పళ్ళు వచ్చేసి ఇదండి, బ్లౌజ్ వచ్చేసి ఇదండి. స్మాల్ ప్రింట్ లాగా అయితే వచ్చేసింది. శారీ కంప్లీట్ గా అయితే సూపర్ అండి. లైట్ వెయిట్ చాలా బాగుంటుంది, డిఫరెంట్, చాలా సూపర్ గా ఉంది శారీ.
డిఫరెంట్ ఉంది బట్ట పోల్. ఓకే
దీంట్లో కూడా కలర్స్ మ్యాచింగ్ అనేది చూసేద్దామండి.
చూడండి
కలర్స్ మ్యాచింగ్ కూడా సూపర్ అండి, ఎక్సలెంట్ గా ఉన్నాయి కలర్స్. ఫ్యాబ్రిక్ కూడా అంత బాగుందండి. ఇప్పుడు దీపావళి ఫెస్టివల్ వస్తుంది కాబట్టి ఇలాంటి శారీస్ తీసుకెళ్లి సేల్ చేసుకోండి. ప్రాఫిట్ అనేది చాలా ఈజీగా మీకు వచ్చేస్తుందండి.
చూడండి,
ఏదైనా మన షాప్లో సెట్ వైజ్ లోనే పర్చేసింగ్ చేసుకోవాలి. దీని కాస్ట్ వచ్చేసి ఓన్లీ ఫైవ్ సిక్స్టీ ఫైవ్ మాత్రమేనండి.
పర్చేస్ చేసుకోవచ్చు. అవును, కేవలం five sixty five.
Yes, five sixty ఫైవ్లో ఎంత మంచి శారీ
ఐటమ్ చూడండి ఎంత బాగుంది ఇది. ఐటమ్ మంచిగా మీకు సేల్ అవుతుంది, మంచి ఐటమ్.
మనకి కంప్లీట్గా జెరీ లైన్స్ వచ్చేసాయండి శారీలో.
థౌజండ్ పైన అమ్ముకోవచ్చు ఇది.
ఎస్, వీడియోలో స్పెషల్లీ వర్క్ ఐటమ్ అయితే చూద్దామండి. చాలా శారీ అయితే చాలా సూపర్గా ఉందండి. లైట్ వెయిట్ అండి, జార్జెట్లో మనకి డిజిటల్ ప్రింట్ వచ్చేసింది.
వా,
శారీ అయితే నిజంగా చెప్తాను కానీ ఎక్సలెంట్ అండి, చాలా సూపర్గా ఉంది శారీ. ఇది వచ్చేసి ఎస్ ఇది వచ్చేసి మనకి సీక్వెన్స్ వర్క్ అండి, థ్రెడ్ అండ్ సీక్వెన్స్ వర్క్ లో అయితే వచ్చేసింది మనకి.
పార్టీ వేర్ ఐటమ్ ఉంది.
ఇది డిజిటల్ ప్రింట్ అండి. ఫోర్ సైడ్ అయితే బార్డర్ టైప్ లో వచ్చేసింది. దీంట్లో బ్లౌజ్ వచ్చేసి సేమ్ బార్డర్ ఏ కలర్ అయితే ఉంటుందో బ్లౌజ్ కూడా అదే కలర్ లో వచ్చేసి చిన్న చిన్న ఫ్లవర్స్ లో డిజైన్ వచ్చేసిందండి. దీంట్లో కూడా కలర్స్ మ్యాచింగ్ అనేది చూసేద్దాం.
చూడండి,
స్పెషల్లీ ఇదేంటంటే మనకి లైట్ వెయిట్ అండి. ఇప్పుడు వర్క్ ఐటమ్ కట్టుకునే వాళ్ళకి కంఫర్టబుల్ గా ఉందన్న వాళ్ళకి ఇలాంటి శారీస్ తీసుకుంటే లైట్ వెయిట్ జర్నీ కూడా చాలా సూపర్ గా ఉంటుందండి.
తీసుకుంటే బాగుంటుంది.
దీంట్లో వచ్చేసి మనకి ఎయిట్ కలర్స్ చార్ట్ అండి.
Eight colour piece
yes, దీని కాస్ట్ వచ్చేసి సిక్స్ ట్వంటీ ఫైవ్ అండి.
only six twenty five, ఆరు వందల ఇరవై రూపాయల్లో క్వాలిటీ సూపర్.
Only six twenty five, ఆరు వందల ఇరవై ఐదు రూపాయలు మాత్రమే ఇలాంటి శారీస్ వస్తున్నాయండి మన షాప్ని. అందుకే విజిట్ చేయండి. ఇలాంటి నేను చూపెట్టే కలెక్షన్ కాకుండా ఇంకెన్నో కలెక్షన్స్ అనేది చూడొచ్చండి మన షాప్లో.
ఓకే,
నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి మనకి జార్జెట్ అండి. దీంట్లో జకాట్ వీవింగ్ కూడా ఉందండి శారీలో. మీకు జూమ్ చేసి చూసుకుంటే కనుక శారీ డిజైన్ అనేది కనిపిస్తుందండి.
వా వా
శారీ అయితే వండర్ఫుల్ అండి, నిజంగా చాలా సూపర్గా ఉంది. ఇది వచ్చేసి మనకి పళ్ళు అండి, డిజైన్ పింక్ షేడ్ లో వచ్చేసింది కాంట్రాస్ట్.
లైట్ వెయిట్ సాఫ్ట్ ఉంటుంది,
బ్లౌజ్ కూడా మనకి అదే షేడ్ లో వచ్చేసింది. జకాట్ బార్డర్ అంటే వీవింగ్ కాంట్రాస్ట్ లో వచ్చేసిందండి. శారీ డిజైన్ అయితే మనకి జూమ్ చేసి చూస చూడండి మీరు, మంచి అంటే వీవింగ్ అండ్ ఇట్లా డిజైన్ కనిపించేస్తుంది మనకి, ప్రింట్ డిజైన్.
మంచిగా ఉంటుంది చూడండి.
దీంట్లో కూడా కలర్స్ మ్యాచింగ్ అనేది చూసేద్దాం.
ఓకే
కలర్స్ మ్యాచింగ్ వచ్చేసి ఎక్సలెంట్ గా ఉన్నాయండి మనకి. లైట్ చార్ట్,
చూడండి,
light and dark combination లో శారీ డిజైన్ అయితే ఉందండి. దీంట్లో వచ్చేసి మనకి సిక్స్ కలర్స్ మ్యాచింగ్ ఉందండి. దీని కాస్ట్ వచ్చేసి ఓన్లీ ఫైవ్ సెవెంటీ మాత్రమేనండి.
ఓకే, కేవలం five seventy,
yes, five seventy అండి. చూడండి మనకి ఇంత రేట్లో మంచి ఇంత ఇంత మంచి శారీస్ వచ్చేస్తున్నాయి మనకి.
ఐదు వందల డెబ్బై రూపాయలు.
ఇప్పుడు ఈ వీడియోలో నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి అండి, చాలా సూపర్ శారీ అండి. మనకి లైట్ వెయిట్ పెళ్లి సీజన్ అంటే ఇక్కడే కనిపించేస్తుంది మనకి.
పెళ్లి సీజన్ అండి.
అందుకే షాప్కి వచ్చి విజిట్ చేయండి, ఇలాంటి శారీస్ ఎన్నో చూడొచ్చండి. ఇది వచ్చేసి వర్క్ వచ్చేసి మనకి శారీ సూపర్ గా ఉంది.
ఓహో, చాలా బాగుంది.
వర్క్ ఇదంతా yes cut work and border వచ్చేసిందండి.
కట్ వర్క్లో మీకు ఇంత చూడండి,
శారీ అంతా వీవింగ్ ఫ్లవర్ ఇలా సీక్వెన్స్ తో వచ్చేసిందండి.
సూపర్, చాలా బాగుంది.
బ్లౌజ్ వచ్చేసి మనకి కలంకారీ బ్లౌజ్ అండి.
ఓకే,
కాంబినేషన్ కూడా అదిరిపోయిందండి శారీ కాంబినేషన్. దీంట్లో మనకి ఫోర్ కలర్స్ మ్యాచింగ్ ఉంది. మినీ సెట్ అండి, చాలా తక్కువ కలర్స్ ఉంటాయి. దీంట్లో ఫోర్ కలర్స్ సెట్ అయితే ఉంటుందండి,
చూడండి, four piece set only
four piece. దీని కాస్ట్ వచ్చేసి ఓన్లీ సిక్స్ ఫిఫ్టీ ఫైవ్ మాత్రమేనండి.
six fifty five, చాలా చాలా తక్కువ ఉంది మేడం, చాలా మంచి ప్రైస్.
Six fifty five చాలా తక్కువ ప్రైస్ లో మనకి ఇంత మంచి ఐటమ్ వచ్చేస్తుంది కదండి. అందుకే మన షాప్ ని విజిట్ చేసేసి మీకు తక్కువ రేట్ నుంచి శారీస్ తీసుకోవచ్చు. ఇప్పుడు వచ్చేసి క్రష్, రాయల్ క్రష్ శారీ అండి.
ఓకే, Royal crush
Yes, royal crush sari అయితే ఎక్సలెంట్ అండి. లైట్ వెయిట్ లైట్ వెయిట్ గా కట్టుకునే వాళ్ళకి ఇలాంటి శారీస్ అయితే కంఫర్టబుల్ గా ఉంటాయండి. మనకి దీంట్లో అయితే డిజైన్స్ కూడా ఉంటాయండి. ఇది వచ్చేసి మనకి ఫోర్ కలర్ చార్ట్ అండి. శారీ అయితే సూపర్. మనకి గోల్డ్ బార్డర్, చిన్న స్మాల్ బార్డర్ అయితే వచ్చేసిందండి. ఇలా లైక్ చేసే వాళ్ళకి ఇలాంటి శారీస్ తీసుకొని కట్టుకోవచ్చు.
చెక్స్ జరీ item,
yes, zari అండి. దీంట్లో కూడా కలర్స్ మ్యాచింగ్ అనేది చూసేది. లైట్ కలర్స్ అండి. లైట్ Colours ఇష్టపడిన వాళ్ళు ఎవరు ఉంటారండి.
light colour. అవునవును,
చాలా బాగున్నాయి కలర్స్ కూడా. దీంట్లో వచ్చేసి మనకి ఫోర్ కలర్స్
చూడండి.
దీంట్లో వచ్చేసి మనకి ఫోర్ కలర్స్ వస్తున్నాయండి. యాక్చువల్లీ మనకి త్రీ కలర్స్ చూపిస్తున్నాను. దీంట్లో డిజైన్స్ కూడా అవైలబుల్ అయినా ఉంటాయి. దీంట్లో మొత్తం కంప్లీట్ గా జెరీ చెక్స్ ఉంటాయండి.
థర్టీ సిక్స్
దీని కాస్ట్ వచ్చేసి ఓన్లీ లెవెన్ హండ్రెడ్ మాత్రమేనండి.
పదకొండు వందలు.
బ్లౌజ్ వచ్చేసి మనకి ఇలా చిన్న చిన్న ఫ్లవర్ డిజైన్ అయితే వచ్చేసిందండి, బర్డ్ డిజైన్.
చూడండి.
నెక్స్ట్ మోడల్ వచ్చేసి అండి లైట్ వెయిట్ షిఫాన్ అండి.
Light weight chiffon,
Yes, leheriya design and వచ్చేసి మనకి జెరీ స్ట్రైప్స్ అయితే పళ్ళు వచ్చేసింది. ఫోర్ సైడ్ లేస్ అయితే ఉంటుందండి. మనకి weaving border కూడా ఉంది శారీలో.
four side lace
బ్లౌజ్ అయితే ఇంకా చాలా బాగుందండి.
fancy.
Banaras yes fancy blouse అండి. శారీ కంప్లీట్ గా అయితే మనకి లైట్ వెయిట్ గా ఉంటుంది.
అచ్చా చూడండి.
ఇలాంటి శారీస్ కట్టుకునే వాళ్ళకి మన షాప్ కి తప్పకుండా విజిట్ చేయండి. ఇలాంటి శారీస్ ఎన్నో అవైలబుల్లో ఉంటాయండి. ఇది కూడా మనకి సెట్ వైజ్ తీసుకోవాలండి. ఇది వచ్చేసి మనకి ట్వంటీ వన్ ఎయిటీ ఫైవ్ మాత్రమేనండి.
ట్వంటీ వన్ ఎయిటీ ఫైవ్, ఇరవై ఒక వంద యాభై ఐదు ఎనభై ఐదు
Yes, only three colours matching మాత్రమే ఉంటుంది. ఇరవై ఒకటి ఎనభై ఐదు.
ఎనభై ఐదు. చూడండి.
ఎస్, ఈ వీడియోలో వచ్చేసి మనకి నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి జరీ జరీ స్ట్రైప్తో చెక్స్ డిజైన్ అయితే వచ్చేసిందండి. శారీ అయితే లైట్ వెయిట్ ఫ్యాన్సీ అండి.
Fancy showroom item,
yes, ఇదైతే మనకి ఫ్యాన్సీ కంప్లీట్ గా జెరీ వీవింగ్ అయితే వచ్చేసింది. టూ సైడ్ బార్డర్ లో టజల్స్ కూడా ఉంటాయండి పళ్ళులో. మీరు పళ్ళులో స్ట్రైప్ వచ్చేసి మనకి స్పెషల్ గా స్పెషల్ డిజైన్ కనిపిస్తుందండి.
tassels కూడా
దీంట్లో వచ్చేసి మనకి బ్లౌజ్ అయితే కాంట్రాస్ట్ లో ఉంటుంది.
చూడండి.
వైలెట్ శారీకి బ్లౌజ్ వచ్చేసి మనకి pink light dark pink shade లో వచ్చేసిందండి. దీంట్లో కలర్స్ మ్యాచింగ్ కూడా ఉంటుంది.
చూడండి
కలర్స్ మ్యాచింగ్ అనేది చూస్తుందాం.
బాగుంటుంది ఐటమ్,
శారీ అయితే లైట్ వెయిట్ అండి. ఇప్పుడు పెళ్ళిళ్ళ సీజన్ కూడా కాబట్టి ఇలాంటి శారీస్ తీసుకొని పెట్టుబడికి పెట్టుకోవచ్చండి.
తెచ్చుకోవచ్చు. కలర్స్ మొత్తం కలర్స్ చాలా ఉంది.
దీని కాస్ట్ వచ్చేసి మనకి లెవెన్ ఫిఫ్టీ మాత్రమేనండి.
లెవెన్ ఫిఫ్టీలో ఓహో ప్రైస్ తక్కువ ఉంది చూడండి.
ఎస్, ప్రైస్ వచ్చేసి మనకి తక్కువ ఉంది కాబట్టి చాలా బాగుంటుంది. అందుకే మన షాప్కి విజిట్ చేస్తే ఇవే ఐటమ్స్ కాకుండా ఇంకెన్నో ఐటమ్స్ చూడొచ్చండి.
ఐటమ్ బాగుంది, చాలా బాగుంది ఐటమ్ చూడండి, మంచిగా ఉంది. ప్రైస్ చాలా తక్కువ ఉంది.
రీజనబుల్ ప్రైజెస్. స్పేస్ సిల్క్ అయితే చెప్తున్నానండి.
Space silk, వావ్ వావ్ చాలా ఫ్యాన్సీ ఐటమ్.
Sari space silk sari అండి చూపిస్తున్నాను. చాలా ఫ్యాన్సీ అండి. మన షాప్లో ప్రింటెడ్ శారీసే కాకుండా వర్క్ శారీస్ కూడా ఉంటాయండి.
అవునవును
వర్క్ ఇష్టపడే వాళ్ళు ఇలాంటి శారీస్ అయితే తీసుకొని సేల్ చేసుకోవచ్చు, పెట్టి పెట్టుబడి కూడా పెట్టుకోవచ్చు అండి. శారీ అయితే ఎక్సలెంట్ గా ఉంది.
చాలా బాగుంది.
ఇది మొత్తం వచ్చేసి వర్క్ అండి, thread and stone work అయితే వస్తుంది.
ఓహో సీజనబుల్ ఐటమ్ ఉంది ఇది.
ఎస్, స్టోన్ వర్క్ అండి.
ఓకే
శారీ అయితే చాలా కంప్లీట్ గా ఉంది.
స్టోన్స్ ఉంటాయి మొత్తం మీకు చీరలో స్టోన్స్ ఉంటాయి చూడండి.
దీంట్లో బ్లౌజ్ వచ్చేసి మనకి ప్లెయిన్ బ్లౌజ్ అయితే వచ్చేస్తుందండి.
Plain blouse, okay
hands కి బార్డర్ కూడా వస్తుంది. ఇలా వర్క్ అయితే ఇచ్చేస్తాను.
రైట్.
సారీ, వర్క్ కూడా ఉందండి బ్లౌజ్ కి.
బ్లౌజ్కి వర్క్ కూడా ఉంది
బ్లౌజ్ బ్యాక్ సైడ్ వర్క్ వచ్చేసింది. హ్యాండ్స్ కూడా ఇలా వర్క్ ఉంటుంది, జెరీ వర్క్.
చూడండి.
దీంట్లో కూడా మనం కలర్స్ మ్యాచింగ్ అయితే చూడొచ్చండి.
చూడండి
కంప్లీట్ గా కలర్స్ మ్యాచింగ్ స్పేస్ సిల్క్ అండి ఇది.
ఐటమ్ చాలా బాగుంది.
వావ్, కలర్స్ మ్యాచింగ్ అయితే సూపర్ అండి, అదిరిపోయే కలర్స్. దీంట్లో వచ్చేసి మనకి సిక్స్ కలర్స్ మ్యాచింగ్ అయితే ఉంటుంది. ఇది కూడా మనకి సెట్ వైజ్ లోనే తీసుకోవాలి.
ఓకే చూడండి.
దీని కాస్ట్ వచ్చేసి మనకి ఓన్లీ ఫోర్టీన్ సెవెంటీ ఫైవ్ మాత్రమేనండి.
బా చాలా బాగుంది. Fourteen seventy five velvet type ఉంది మొత్తం చూడండి.
Yes, space silk sari sari వచ్చేసి స్పేస్ సిల్క్.
silk. ఓకే, చాలా బాగుంది.
ఇది వచ్చేసి మనకి కోటా శారీస్ అండి.
Kota sari.
Wow, light weight sari super అండి. కాంబినేషన్ కూడా చాలా సూపర్ గా ఉంది. మనకి పళ్ళు వచ్చేసి రిచ్ పళ్ళు అండి. మునియా బార్డర్ అయితే వచ్చేసింది అండ్ వీవింగ్ కూడా ఉందండి, పైతానీ వీవింగ్.
పైథానీ
కంప్లీట్ గా శారీలో బూటీస్ కూడా వచ్చాయండి. గోల్డ్ అండ్ సిల్వర్ బూటీస్ వచ్చాయండి.
సిల్వర్ బుడ్డి
చెక్స్ ఇట్లా కోటా అంటే మనకి తెలిసిన ఫ్యాబ్రికేనండి.
తెలుసా? అవును.
చాలా సూపర్ గా ఉంది. దీంట్లో కలర్స్ మ్యాచింగ్ వచ్చేసి ఫోర్ కలర్స్ మ్యాచింగ్ అండి. కలర్స్ కూడా చాలా సూపర్ గా ఉన్నాయండి.
Four colour match.
ఇది వచ్చేసి మనకి థర్టీన్ సెవెంటీ ఫైవ్ మాత్రమేనండి. Only thirteen seventy ఫైవ్లో ఎంత మంచి, ఎస్ పదమూడు వందల డెబ్బై ఐదు రూపాయలు మాత్రమేనండి శారీ కాస్ట్.
Thirteen seventy five only, thirteen పదమూడు వందల డెబ్బై ఐదు రూపాయలు ఆఫర్ ప్రైస్ ఉంది, చాలా తక్కువ.
చాలా తక్కువ రీజనబుల్ ప్రైజెస్లో శారీ కూడా చాలా లైట్ వెయిట్ అండ్ సూపర్గా ఉంటుంది. మనకి లైట్ వెయిట్ శారీ అండి. పెళ్లిళ్ళ సీజన్ వచ్చేస్తుంది కాబట్టి మనకి ఇలాంటి శారీస్ వేర్ చేసుకుంటే చాలా సూపర్ అండ్ కంఫర్టబుల్ గా ఉంటుందండి.
పట్టు ఐటమ్
మనకి చూడండి యాంటిక్ పళ్ళు అండి.
యాంటీగా ఉన్న
శారీ కాంబినేషన్ కి పళ్ళు అయితే అదిరిపోయిందండి. దీంట్లో బ్లౌజ్ పార్ట్ చూసుకుంటే మనకి జకాట్ పళ్ళు అయితే వచ్చేస్తుంది. బట్ ఇలా వచ్చేస్తుంది కంప్లీట్ గా మనకి పళ్ళు అనేది.
జకాట్
హ్యాండ్స్ కూడా బార్డర్ వచ్చేస్తుంది. శారీ నిజంగా అండి చాలా లైట్ వెయిట్ గా ఉందండి శారీ. బార్డర్ కాంబినేషన్ కూడా చూసుకోండి, సూపర్ శారీ అయితే అదిరిపోయిందండి.
చూడండి.
దీంట్లో కూడా కలర్స్ కాంబినేషన్స్ చూసేద్దాం.
ఓకే చూడండి.
వావ్, దీంట్లో వచ్చేసి మనకి ఫైవ్ కలర్స్ మ్యాచింగ్ అయితే ఉంటుందండి.
ఓకే,
దీంట్లో డిజైన్స్ కూడా అవైలబుల్ ఉంటాయి. దీని కాస్ట్ వచ్చేసి ఓన్లీ ట్వంటీ టూ ఫిఫ్టీ మాత్రమేనండి.
ట్వంటీ టూ ఫిఫ్టీ చాలా తక్కువ.
ఇరవై రెండు వందల యాభై రూపాయలు మాత్రమే.
పట్టు item, full heavy item,
yes, ఈ వీడియోలో స్పెషల్లీ మనకి సింగిల్ శారీస్ కూడా ఉంటాయని చెప్పాను కదండి. సింగిల్ శారీస్ ఏమైనా చూపే చూసేద్దాం.
single colour chart.
Yes అండి, సింగిల్ కలర్స్ అంటే మనకి మల్టిపుల్ ఇట్లా వచ్చేసి యూనిఫామ్ శారీస్ కానీ ఒకే పార్ట్ ఫంక్షన్ కి ఒకే కలర్ శారీస్ వేర్ చేసుకునే వాళ్ళకి ఇలాంటి శారీస్ కూడా మన షాప్ లో అవైలబుల్ ఉంటాయండి.
అవునవును. ఓకే,
దీని కాస్ట్ వచ్చేసి మనకి ఫైవ్ సెవెంటీ ఫైవ్ అండి.
ఫైవ్ సెవెంటీ ఫైవ్.
ఇది కూడా సింగిల్ అండి. దీని కాస్ట్ వచ్చేసి మనకి లెవెన్ ట్వంటీ ఫైవ్. దీని కాస్ట్ వచ్చేసి థౌజండ్ చేంజ్, ఒక థౌజండ్ చేంజ్ అలా ఉంటుందండి.
అచ్చా అచ్చా. అన్నీ కొంచెం క్లియర్లీ మీకు చెప్తారు కానీ ఇది మొత్తం శాంపుల్ కోసం ఒక చూపిస్తున్నాను ఇలాంటి ఐటమ్.
దీని కాస్ట్ వచ్చేసి మనకి శాంపుల్ కోసం మీకు చూపిస్తున్నాను. ఇలాంటి శారీస్ మన షాప్ లో ఇంకా మీరు వస్తే చూడొచ్చండి. ఇంకా ఇది వచ్చేసి మనకి ట్వెల్వ్ ఫిఫ్టీన్ అండి.
అవునవును.
దీని కాస్ట్ వచ్చేసి నైన్ ఫిఫ్టీ అండి.
అచ్చా,
ఇలా మీకు సింగిల్ చూపిస్తున్నాను, సింగిల్ శారీ తీసుకోవద్దండి. ఒక ఏ డిజైన్ నచ్చినా కూడా దాంట్లో ఫైవ్ మినిమం ఫైవ్ శారీస్ తీసుకోవాలండి.
అవునవును, సెట్ ఉంటుంది కానీ మీకు సింగిల్ కలర్ చార్ట్ ఇది.
ఏ డిజైన్ నచ్చినా కూడా. Yes, single colour chart, but five saris అలా తీసుకోవాలండి. సింగిల్ శారీస్ అయితే మన షాప్లో అవైలబుల్ ఉండవండి.
అవునవును, హోల్సేల్ ప్లీజ్.
Wholesale complete.
ఇది బ్లౌజ్, ready to wear blouse.
ఇది వచ్చేసి మనకి సిక్స్ సెవెంటీ అండి. Yes, readymade blouse అండి. ఇలా మీకు క్లాత్ తీసుకొని స్టిచ్ చేసుకునే అవసరం లేకుండా కూడా మనకి రెడీమేడ్ బ్లౌజ్ అయితే మన షాప్లో దొరికిపోతుందండి.
చాలా ఫ్యాన్సీ ఉంది చూడండి.
ఇది కూడా సేమ్ అండి.
సేమ్ ఉంది, డిజైన్ వేరే ఉంది.
ఇది కూడా డిజైన్ వేరండి, బ్లౌజ్ మాత్రం ఇలా sequence work తో వచ్చేస్తుంది.
Same
ఇది వచ్చేసి మనకి టస్సర్ అండి. ఓన్లీ మనకి ట్వెల్వ్ సిక్స్టీ అండి.
twelve sixty
ఇది వచ్చేసి మనకి త్రీ హండ్రెడ్ అండి. ఇది కూడా Multiple మీకు ఎన్ని శారీస్ అంటే ఫైవ్ మినిమం ఫైవ్ నుంచి పర్చేసింగ్ చేసుకోవాలి.
only three hundred. అవును.
ఇది వచ్చేసి మనకి బీవై థౌజండ్ ఫిఫ్టీన్. ఇది వచ్చేసి మనకి ట్వెల్వ్ సిక్స్టీ ఫైవ్ అండి. దీంట్లో అయితే మనకి త్రీ కలర్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి.
అచ్చా చూడండి,
ఇలా జార్జెట్ అండి, ప్యూర్ జార్జెట్ కంప్లీట్ గా.
జార్జెట్
ఇలా మొత్తం కంప్లీట్ వచ్చేసి ఇవన్నీ సింగిల్స్ మ్యాచింగ్ అండి.
సింగిల్ మ్యాచింగ్,
మీకు సింగిల్ నచ్చింది కదా అనేసి ఒకటి ఇస్తానని అని అడగొద్దండి, కాల్ చేసేసి మనకి.
సింగిల్ కాదు ఇది, సింగిల్ కలర్ చార్ట్స్ ఇవి.
ఉమ్. ఇవి సింగిల్స్ లో మనకి మల్టిపుల్ తీసుకోవాలండి.
సేమ్
ఏ డిజైన్ నచ్చినా కానీ దాంట్లో ఫైవ్ మినిమం ఫైవ్ శారీస్ తప్పకుండా తీసుకోవాలండి. ఇవన్నీ మన షాప్ లో సింగిల్స్ అండి. ఇంకా చాలా సింగిల్స్ కూడా అవైలబుల్ ఉంటాయి.
సింగిల్ కలర్, సింగిల్ కలర్లో సింగిల్ కలర్ చార్ట్.
మీకు ఓన్లీ శాంపిల్స్ చూపిస్తున్నాను.
ఓకే ఓకే చూడండి, ఇలాంటి చాలా చాలా వెరైటీస్ ఉన్నాయి. మీరు కచ్చి టెక్స్టైల్కి విజిట్ చేయండి, చాలా రకాలు చూడనీకి వస్తుంది. ఇంకా మీకు ఆన్లైన్ కూడా పర్చేస్ చేసుకోవాలంటే స్క్రీన్ పై number
మనం subscribe చేసుకోండి. అప్డేట్స్ అనేవి డైలీ అప్డేట్ అవుతూనే ఉంటాయండి.
చూడండి.
Thank you.
Okay, thank you so much.